టాలీవుడ్ బుల్లితెర ప్రేక్షకులకు favourite TV show Bigg Boss మళ్ళీ వచ్చేస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ షో సక్సెస్ఫుల్గా 8 సీజన్లు పూర్తి చేసుకోగా త్వరలోనే సీజన్ కూడా రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు.
9
నాగార్జుననే ఈసారి కూడా షోను హోస్ట్ చేయనున్నారు. ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ హోస్ట్గా Akkineni Nagarjuna punch dialogue Bigg Boss కొత్త సీజన్ పై ఆసక్తి పెంచింది. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఎంపిక ప్రక్రియ కూడా శరవేగంగా జరుగుతుంది. కాగా బిగ్ బాస్ షో అంటేనే సెలబ్రిటీల షో అని బయట టాక్ ఉంది. బుల్లితెర ప్రముఖులు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లనే ఇందులోకి కంటెస్టెంట్లుగా తీసుకుంటారు. గతంలో కొన్నిసార్లు సామాన్యులను తీసుకొచ్చినా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ టీం మరోసారి సామాన్య ప్రజలకు కూడా బంపర్ ఆఫర్ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ 9లో మీరు కూడా పాల్గొనొచ్చు అని ఓ వీడియో రిలీజ్ చేశారు. అయితే కామన్ మ్యాన్ ఎంట్రీస్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చాలా మందికి డౌట్ ఉంది. అలానే కామన్ మ్యాన్ కేటగిరీలో కంటెస్టెంట్లని ఎలా ఎంపిక చేస్తారు, ఎవరిని ఎంపిక చేస్తారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ముందుగా ఈ షోలోకి రావడానికి అప్లై చేసుకున్న వారిలో సుమారు 200 మందిని మొదటి స్టేజ్లో ఎంపిక చేస్తారంట. ఆ తర్వాత వారు పంపిన వీడియోస్ను ఫిల్టర్ చేసి లుక్ వైజ్గా, కాన్ఫిడెన్స్ వైజ్గా బాగున్న వారిని ఎంపిక చేస్తారంట. రెండో స్టేజ్లో అందులో నుంచి 100 మందిని ఫోన్ కాల్స్ ద్వారా షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇక మూడో స్టేజ్లో ఈ 100 మందితో గ్రూప్ డిస్కషన్ ఉంటుందంట. ఇందులో 40 మందిని సెలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత నాలుగో స్టేజ్లో ఈ 40 మందిని జడ్జిలు, మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా కొందరు చూసి ఇంటర్వ్యూస్ చేసి అందులో నుంచి మళ్ళీ 15 మందిని ఎంపిక చేస్తారంట. ఇక ఐదో స్టేజ్లో ఈ 15 మందిని పబ్లిక్ ఓటింగ్ పద్ధతిలో ఫిల్టర్ చేసి వీరిలో ముగ్గురిని ఫైనల్ చేస్తారంట. ఇలా 5 స్టేజ్లు దాటుకొని నిలబడ్డ వారికి మాత్రమే బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వస్తుంది. ఈ రేంజ్లో ఫిల్టర్ చేయడం సివిల్స్ జాబ్లో కూడా లేదు. అక్కడైతే 3 స్టేజ్ల్లోనే ఎంపిక జరుగుతుంది. సాధారణంగా ఒక్కరికే కామన్ మ్యాన్ కేటగిరీలో కంటెస్టెంట్గా ఎంపిక చేస్తారు. కానీ ఈసారి ఎక్కువ మందికి అవకాశం కల్పించాలనే భావించినట్లు సమాచారం. ఇది బిగ్ బాస్ లవర్స్కి మంచి వార్త అని చెప్పుకోవచ్చు. మరి మీలో ఎంతమంది ట్రై చేశారు, ట్రై చేస్తున్నారు? అయితే ప్రస్తుతానికి బిగ్ బాస్ తెలుగు 9 సీజన్కి సెలబ్రిటీ కంటెస్టెంట్ల ఎంపిక ప్రాసెస్ కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కొందరు ఆర్టిస్టుల పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో social media sensation Ritu Chowdary, TV నటులు కావ్య, దీపిక, తేజస్విని, శివకుమార్, దేబ్జాని, సినిమా నటులు సాయి కిరణ్, సుమంత్ అశ్విన్, కల్పికా గణేష్, ఛత్రపతి శేఖర్, కాంట్రవర్సీ సెన్సేషనల్ అలేఖ్య చిట్టి పికిల్స్ గర్ల్ రమ్య కంచర్ల వంటి పలువురు పేర్లు తెరపైకి వచ్చాయి. అలాగే రాష్ట్రంలో ఒకప్పటి హీరో రోహిత్ పేరు కూడా వినిపించాయి. మరి వీరిలో ఎందరు హౌజులోకి వస్తారనేది చూడాలి. నాగార్జున హోస్ట్గా చేస్తున్న ఈ రియాలిటీ షో సెప్టెంబర్లో ప్రారంభం కానుందని సమాచారం. ఈసారి నవరత్నాల కాన్సెప్ట్ హైలైట్గా నిలుస్తుందని తెలుస్తుంది. అదే సమయంలో ఈసారి వివాదాస్పద కంటెస్టెంట్లకి ప్రయారిటీ ఇస్తున్నట్లు కూడా తెలిసింది. మరి వేచి చూద్దాం ఎవరెవరు వస్తారో.